ఆగస్టు 4 మనకు ashada amavasya రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఎందుకంటే ఇది ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. అలానే కాకుండా ఈ అమావాస్య ఏంటంటేనండి చాలా సంవత్సరాల క్రితం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కనుక మనకు ఆదివారంతో కలిసి వస్తుందని మనకు జ్యోతిష్య నిపుణులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ అమావాస్య రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకోండి. అలా కట్టుకోవడం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకొస్తుంది. ఇంటిపై ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీ ఇంటిపై ఉండే చెడు బాధలన్నీ కూడా పోయి మీకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ పరిహారాన్ని మర్చిపోకుండా ఈ విధంగా చేసుకోండి. ఎందుకంటే కనుక ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదనమాట. ఈ రోజుకు అతేంద్రియ శక్తులు ఉంటాయని, ఇలాంటి రోజు కోసం అనేక మంది కూడా ఎదురు చూస్తూ ఉంటారని, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున తాంత్రిక పరిహారాలు కూడా అంటే క్షుద్ర పూజలు కావచ్చు, అలానే కాకుండా తాంత్రిక పూజలు కావచ్చు, ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అంత పవిత్రమైన రోజుగా భావిస్తూ ఉంటారు. ఈ అమావాస్య మంచిని తెచ్చిపెట్టడానికి వచ్చిన అమావాస్య కాబట్టి ఈ రోజున ఈ పరిహారం చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కాబట్టి తప్పకుండా ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకోండి. అలా కనుక కట్టుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇంటి గుమ్మానికి అసలు మనం ఏం కట్టాలి, ఏం కడితే మనకు ఉండే దిష్టంతా కూడా పోతుంది, మన ఇంటిపై ఉండే అంటే దృష్ట శక్తులన్నీ కూడా వెళ్ళిపోతాయి, మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనం గుమ్మానికి ఇది కట్టడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది కూడా వస్తుందన్నమాట. మన జీవితం అనేది మారిపోతుంది. మనము ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం. ఇంటిని తీసుకోండి అంటే మా ఇల్లు మాకు కలిసి రావటం లేదండి, మా ఇల్లు మాకు అనుకూలించటం లేదు, మేము చాలా బాధల్లో ఉన్నాము, ఇంటి పరంగా ఎక్కడికి వెళ్ళి మేము పరిహారాలు చేయించుకున్నప్పటికీ కూడా మాకైతే పెద్దగా ఫలితాలు అయితే రావటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఆదివారం అమావాస్య రావటం చాలా చాలా విశేషమండి. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఈ రోజున మీరు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా కనుక చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ అమావాస్య అనేది చాలా వరకు కూడా అండి పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదా. ఇలాంటి రోజు వచ్చినప్పుడు ఏంటంటే మనం వదులుకోకూడదు. దీన్ని కనుక మనం సక్రమంగా అంటే మనము ఏంటంటే ఆదివారంతో వచ్చిన అమావాస్యను సక్రమంగా మనం వినియోగించుకున్నాం అనుకోండి, మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల మన ఇంటిపై ఏదైనా చెడు అంటే ప్రయోగం జరిగితే అది తొలగిపోతుంది. మనకిల్లు కలిసి రావటం లేదు, ఇంట్లో ఇబ్బంది ఉంటే ఇది కట్టుకోవడం వల్ల మనకు ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుంది. మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మన వాళ్ళు కావచ్చు, మనల్ని ఏంటంటే ఊకే ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీకేంటి, మీకు సొంత ఇల్లుంది, మీకు అంత ఇల్లుంది, అలానే కాకుండా మీరు బాగున్నారు, బాగా సంపాదించుకుంటున్నారని ఏడుస్తూ ఉంటారు. మన ముందు ఏడవకపోయినా మన వెనుక ఏడుస్తూ ఉంటారు కదా. అలాంటి ఏడుపుని మీరు తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం అనేది చేయండి. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదండి. చాలా అంటే ఆ చిన్న పరిహారం అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ అమావాస్య ఆషాఢ అమావాస్య కదా, దీన్ని ఏంటంటే chukkala amaavsya కూడా అంటారు. ఈరోజు రకరకాల దీపాలను పెట్టేసి చక్కగా ఏంటంటే గనక బోనాలు తీసుకునేవారు బోనాలు తీసుకుంటారు. బోనాల సెలబ్రేషన్స్ అలానే కాకుండా ఏంటంటే గ్రామ దేవతలను కులదేవతలను ఆరాధిస్తూ ఉంటారు. అలానే వచ్చేసి ఏంటంటే తాంత్రిక సాధువులు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు మంత్ర సాధన, జప సాధన, అలానే కాకుండా తాంత్రిక పరిహారాలు, క్షుద్ర పూజలు ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇలాంటి ఆదివారం అమావాస్య కోసం చాలామంది ఎదురు చూస్తారు. అందులో ఆషాఢ మాసం చాలా శక్తివంతమైన మాసమే కదా. కాబట్టి ఏంటంటే ఇలా వచ్చే ఈ అమావాస్య కోసం చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారని కూడా మనకు తాంత్రిక శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి మనకు శాస్త్రంలో చెప్పబడ్డది చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగించే పరిహారం అని కూడా మనం చెప్పొచ్చు. మనం తీసుకునే వస్తువులు కావచ్చు, మనం కట్టే వస్తువులన్నీ కూడా ఏంటంటేనండి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ వస్తువులని కట్టుకోవడం వల్ల మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది కూడా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం అసలు ఎలా చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందామండి. మనం ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వస్తువులు కావాలండి. ఖచ్చితంగా ఏంటంటే నవధాన్యాలు కావాలి. నవధాన్యాలు అనేవి ఏంటంటే కనుకనండి మనకు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. చాలా వరకు కూడా ఏంటంటే మనకు అనుకూలతను కలుగజేస్తాయి. అలానే కాకుండా మనకు అంటే సంవత్సరాల తరబడి కూడా బాగుండేలాగా ఉపయోగపడతాయి అన్నమాట. అలానే కాకుండా కొబ్బరికాయలు ఏంది మనం పరిహారమే చెయ్యం, ఖచ్చితంగా కొబ్బరికాయ పెట్టుకోవాలి. కొబ్బరికాయ అనేది నీళ్లతో అంటే నిండి ఉంటుంది. అందులో ఉండేది అమృతం. అంటే కొబ్బరికాయలో ఉండే నీరు అమృతంతో సమానం కాబట్టి ఆ అమృతం ఏంటంటే కనుక మనకు చక్కగా అండి ఉండేలాగా చేస్తుందన్నమాట. మనశ్శాంతిని కలిగిస్తుంది, కొంచెం దిష్టిని తొలగిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా, నెగిటివ్ ఎనర్జీ తీసేస్తుంది, నకారాత్మక శక్తుల నుంచి మనల్ని బయటపడేస్తుంది. అలానే కాకుండా ఉప్పు అనేది దిష్టిని కూడా తిప్పికొడుతుంది. అలానే వచ్చేసి నల్లగవ్వలు ఉన్నాయి కదా, ఈ నల్లగవ్వలు ఏంటంటే కనుకనండి మా ఇంటిపై చెడు ప్రయోగం జరిగింది, మా ఇంటిపై చెడు జరిగిందండి, మా ఇంట్లో అంటే ఏదో బ్లాక్ మ్యాజిక్ జరిగింది, లేదంటే మా ఇంటిపై మేమంటే గిట్టని వారు ఏదో ప్రయోగం అంటే చేసి తీసుకొచ్చి మా ఇంటిపై చల్లారు, లేదంటే మా ఇంటి ముందు పెట్టారు అని మనం ఏంటంటే ఇలా అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాటిని తిప్పికొట్టడానికి ఏంటంటే ఈ నల్లగవ్వలు ఉపయోగపడతాయి. నల్లగవ్వలతో పరిహారం చేస్తే అమావాస్య తిథి రోజున తప్పనిసరిగా ఆ పరిహారం అనేది సిద్ధిస్తుంది. మీ ఇంటిపై ఏడుపు ఉండొచ్చు, నరుని దిష్టి ఉండొచ్చు, అలానే కాకుండా పాలోలు కుళ్ళుకొని కుతంత్రాలు జరిపి, అలానే కాకుండా మనం బాగుంటే ఓర్వలేక దిష్టి పెట్టడం ఇవన్నీ కూడా చేస్తారు. కొంతమంది ప్రయోగాలు చేసి కూడా మన ఇంటి మీదకి పంపిస్తూ ఉంటారు. మన ఇల్లంతా కూడా అంటే పాడైపోవాలని, ఇంట్లో అందరూ కూడా బాగా గొడవలు పెట్టుకోవాలని, కొట్టుకోవాలని, కొట్టుకునే స్థాయికి వెళ్ళాలని, ఇల్లంతా కూడా చెడిపోవాలని చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాటి నుంచి బయటపడటానికి నల్లగవ్వలు అయితే బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. నల్లగవ్వలు ఖచ్చితంగా ఏంటంటే కనుక తీసుకోవాలి. నల్లగవ్వలు ఇంటికి కట్టడం వల్ల ఏంటంటే కనుక ఇంట్లో భార్యాభర్తల మధ్య కూడా ఏర్పడే విభేదాలు కావచ్చు, భర్త భార్యని కొడుతూ ఇలా తిడుతూ ఉంటారు కదండి, అలాంటి సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. అలాంటి వాటి నుంచి కూడా బయటికి రావడానికి నల్లగవ్వలు ఉపయోగపడతాయి. నల్లగవ్వల గురించి చెప్పుకోవాలంటే అసలు వీడియో కూడా సరిపోదండి, అంత శక్తివంతమైనవి నల్లగవ్వలని చెప్పొచ్చు. తప్పనిసరిగా ఏంటంటే నల్లగవ్వలను తీసుకోండి. నల్లగవ్వలు ఏంటంటే కనుక అన్ని పూజా స్టోర్స్లో లభిస్తాయి, తీసుకోండి. ఎక్కడైతే పూజ సామాగ్రి అమ్ముతూ ఉంటారో అక్కడ ఈ నల్లగవ్వలు ఉంటూ ఉంటాయి.
గుర్తుపెట్టుకోండి, 1 5 రూపాయలు లేదా 10 రూపాయలు ఉంటుంది. మీ ఇష్టాన్ని బట్టి 4 తెచ్చుకోండి, లేదంటే 2 అయినా సరే తెచ్చుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక చిటికడంత కుంకుమ, పసుపు, ఆ తర్వాత అత్తరు. అత్తరు ఎందుకని మీకు సందేహం రావచ్చు. మరి మన ఇంటికి లక్ష్మీదేవి రావాలి కదా, అమ్మవారు మనల్ని అనుగ్రహించాలి కదా, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలి కాబట్టి అత్తరు ఖచ్చితంగా తీసుకోండి. ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని అది ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచేసిన తర్వాత అందులో కొన్ని అంటే నవధాన్యాలను, అంటే కొన్ని అంటే కొన్ని ఏంటంటే కనుకండి టీ స్పూన్ ఉంటుంది కదా, అంత అందాద వేసుకోండి మీరు. ఒక టీ స్పూన్ అంటే నవధాన్యాలు, అందులో 2 లేదా 4 నల్ల గవ్వలు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు అనుకోవచ్చు కరెక్ట్గా చెప్పండి ఎన్ని గవ్వలంటే కనుక ఇప్పుడు 10 రూపాయలకు ఒక గవ్వ అంటే 2 తెచ్చేసుకోండి సరిపోతుంది. 5 రూపాయలకు ఒక గవ్వ అంటే 4 తెచ్చుకోండి సరిపోతుంది. లేదంటే 2 కూడా పెట్టుకోవచ్చు, మనకు బాగానే ఫలితం వస్తుంది. 4 పెట్టుకున్నా బాగానే ఇంకా ఫలితం వస్తుంది అన్నమాట. మీ ఇష్టాన్ని బట్టి మీకు 4 పెట్టుకునే వీలుంటే 4 పెట్టుకోండి, 2 పెట్టుకునే వీలుంటే 2 పెట్టుకోండి. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే కనుక మనము ఎరుపు రంగు వస్త్రం మాత్రమే తీసుకోండి. పసుపు రంగు వస్త్రాలు, అలానే కాకుండా ఎల్లో కలర్ అంటే ఇలా బ్లూ కలర్లో ఉండేవి, బ్లాక్ కలర్లో ఉండేవి అస్సలు వాడకండి. ఈ అమావాస్యకు మాత్రం ఎరుపు రంగులో ఉండే వస్త్రాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. అలా తీసుకొని చక్కగా స్నానం చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి అందులో ఒక కొబ్బరికాయ, ఆ తర్వాత 4 నల్లగవ్వలు, ఒక గుప్పెడంత రాళ్ల ఉప్పు, కొన్ని నవధాన్యాలు, దానికి తోడు చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే కాకుండా అత్తర్ని చల్లాలి. ఆ పెట్టిన వస్తువుల్లో ఈ అత్తరి చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఈ అత్తరు అనేది 20 రూపాయలు పెడితే మనకు పూజ అంటే సామాగ్రిలోనే ఇస్తారు. లేదంటే మనకు బ్యాంగిల్ స్టోర్స్ ఉంటాయి కదండి, అంటే నార్మల్గా గాజులు తెచ్చుకుంటాం కదా, అలాంటి షాప్స్లో కూడా ఇవి దొరుకుతాయి అనమాట. ఇదేంటంటే కనుక ముస్లిమ్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి, అంటే వాడుతూ ఉంటారు. అత్తర్ని ఒక్కసారి మీరు ఇంటికి తెచ్చుకున్నారనుకో ఇక మీ పంట పండినట్టే, మీకు అంత మంచి ఫలితం వస్తుందన్నమాట. లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి పెరగాలన్నా, అమ్మవారు మన ఇంటికి రావాలన్నా, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలన్నా సరే అత్తరు అనేది బాగా పనిచేస్తుంది అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక దీన్ని ఒక్కసారి తెచ్చి పెట్టుకుంటే ఎన్నో పరిహారాలకు పనిచేస్తుంది. 2 చుక్కలు ఎంతో మంచి వాసన ఇస్తుందండి. కాబట్టి ఏంటంటే 2 లేదా 3 చుక్కల్ని మనం పెట్టుకున్న వస్తువులు అంటే కొబ్బరికాయ, నవధాన్యాలు, గవ్వలు, ఉప్పు, అలానే కుంకుమ, పసుపుపై కొంచెం అంత 2 చుక్కలంతా చల్లేసిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టండి. కట్టేసిన తర్వాత ఏంటంటే కనుకనండి మీరు దీన్ని ఏం చేయండి అంటే కనుక మీ ఇంటి గుమ్మానికి బయట నుంచి మీకు వీలుంటే బయట నుంచి కట్టుకోండి, బయట నుంచి మాకు వీలు లేదండి నలుగురు చూస్తారండి మళ్ళీ ఏమైనా అనుకుంటారండి అనుకునేవారు ఏంటంటే మీ ఇంట్లో మీ పై డోరు అంటే మీ ఇంటి యొక్క గుమ్మం ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే ఒక మేకుడి కట్టి అంటే కొట్టి అక్కడ ఈ మూటని కట్టేయండి, సరిపోతుంది. ఈ మూటకి ఇంకా మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వస్తువులు అంటే వస్త్రంలో పెట్టి మూట కట్టి మేకుని కొట్టి అక్కడ తగిలించడమే. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఎలాంటి చెడు ప్రయోగం కావచ్చు, మనమంటే గిట్టని వారు కూడా కొన్ని సిచ్యువేషన్స్లో కావాలని మన ఇంటికి వస్తూ ఉంటారు. వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే మన ఇంట్లో అనుకోకుండా గొడవలు జరుగుతాయి కదా, మనము అనుకుంటాం వీరు వచ్చినందుకే మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, వీరు వచ్చినందుకు ఇలా అయిందని మనం అనుకుంటాం కదా. అలాంటి సిచ్యువేషన్ అనేది రాదు. వారు ఎలాంటి చెడు మనసులో పెట్టుకొని వచ్చినా కానీ మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితమే వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరైతే తప్పకుండా ఆచరించండి. అలానే కాకుండా ఈ అమావాస్య రోజున కనుక మీరు ఇలా గుమ్మానికి కట్టడం వల్ల అయితే మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. గుర్తు పెట్టుకోండి, ఇంటిపై జరిగే ఎలాంటి చెడు ప్రయోగాలైనా సరే అవి వెళ్ళిపోతాయి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఎలాంటి అంటే ఇబ్బంది కావచ్చు, ఎలాంటి అంటే సమస్య కావచ్చు, అలాంటి వాటి నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ పరిహారం కనుక చేసినట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే ఎవరికి చెప్పకుండా రహస్యంగా ఈ పరిహారం చేసుకోండి. ఇది ఉదయం కానీ లేదంటే సాయంత్రం కానీ చేసేసుకోండి, సరిపోతుంది. వెంటనే కట్టేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ వస్తువులన్నీ కూడా అండి పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, చాలా చాలా శక్తివంతమైనవి కాబట్టి వస్తువులను మనం కడుతున్నాం కదా. మనం ఏంటంటే అన్ని వస్తువుల గురించి చెప్పుకున్నాం కదా, అన్ని వస్తువులు కూడా ఏంటంటే చక్కగా ఉపయోగపడతాయి అనమాట. ఆ తర్వాత ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మీరు ఏంటంటే కనుకనండి, ఒకవేళ మీ ఇంటిపై చెడు ఎక్కువగా ఉంది, మా ఇంట్లో అంటే చాలా వరకు కూడా అండి మా ఇంటిపై అంటే మాకు తెలియకుండా ఏవేవో ప్రయోగాలు జరిగాయి, దానివల్ల ఏంటంటే కనుక మా ఇంట్లో ఎప్పుడు గొడవ అవుతుంది, ఎప్పుడు సమస్య వస్తుంది, అలానే కాకుండా ఏదో ఒక రకంగా మాకు అంటే ఇంట్లో సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయని మీరు బాధపడుతున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, కొబ్బరికాయ మనం కట్టిన తర్వాత 24 గంటల తర్వాత కుళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. కొబ్బరికాయ ఎలా కుళ్ళిపోతుందని మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే ఇంత చెడుంది కదా మన ఇంటిపై, ఆ చెడంతా కూడా ఏంటంటే గనక ఆ కొబ్బరికాయ తీసేసుకుంటుంది, ఆ కొబ్బరికాయ లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్నప్పుడు ఏంటంటే ఆ కొబ్బరికాయ వెంటనే కుళ్ళిపోతుంది. ఒక అంటే 24 గంటల్లో కాకపోయినా ఏంటంటే కనుక కనీసం అండి ఒక వారం రోజులైనా సరే మన ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం ఉన్నా, చెడు ఏదైనా విపరీతంగా మన ఇంటిపై జరిగింది, ఇంకా జరిగింది కాబట్టి మేము ఇలా ఉన్నామని మీరు భావించుకున్నట్టయితే తప్పనిసరిగా వారం రోజుల్లో, 11 రోజుల్లో లేదా 48 గంటలు లేదా ఒక్క రోజులో ఆ కొబ్బరికాయ అనేది ఖచ్చితంగా కుళ్ళిపోతుందన్నమాట. అలా కుళ్ళిపోతే అది కొంచెం వాసన వస్తుందండి. వస్తే మనం దాన్ని గమనించుకోవాలన్నమాట. అలా గమనించుకుని మనం ఏం చేయాలంటే కనుక ఆ కొబ్బరికాయ కట్టిన మూటను ఏంటంటే చక్కగా విప్పడం అంటే ఆ మేకు నుంచి తీసేయండి. తీసేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఎక్కడైనా పారే నీళ్ళుంటే అక్కడ పడేయండి. లేకపోతే చెట్టు మొదట్లో ఎక్కడైనా సరే కొంచెం దూరంగా, ఎవరికి మన వల్ల కూడా అంటే ఇతరులకు మన వల్ల చెడు జరగకూడదు కదా, అలా పడేసి ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ రోజుతో మీ ఇంటికి పట్టిన శని మొత్తం పోతుంది, దరిద్రం పోతుంది, జరిగిన బ్లాక్ మ్యాజిక్ పోతుంది, ఏదైనా చెడు ప్రయోగం జరిగితే అది కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు తప్పకుండా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఈ యొక్క పరిహారం మీ జీవితాన్ని మార్చి మీకు అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, చాలా మంచి రిజల్ట్ని ఇస్తుంది. ఈ పరిహారం వల్ల మీరైతే చాలా అంటే అద్భుతాలను చూడగలుగుతారు, మంచి ఫలితాలను పొందగలుగుతారు. మీ జీవితంలో ఉండే ఇబ్బందులు కావచ్చు, మీ ఇంట్లో ఉండే బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇంటిపై జరిగే అనేక రకాల అంటే ఇబ్బందులు కావచ్చు, దిష్టి దోషాలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోవటానికి చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఈ పరిహారం అనేది ఈ విధంగా చేసేసి చక్కగా ఫలితం పొందండి. ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అనమాట. ఎందుకంటేనండి ఈ యొక్క పరిహారం ఏంటంటే 6 నెలల వరకు ఎక్కువగా మన ఇంటిపై చెడు ప్రయోగాలు జరగకపోతే, ఏది కూడా కొంచెం కొంచెంగానే ఉందనుకుంటే అది చిన్న చిన్నగా చిన్న చిన్నగా అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ మూట తీసేసుకుంటూ ఉంటుంది. 6 నెలల వరకు కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉంటుందన్నమాట. ఇలా కట్టేసుకున్న మూట అంటే 6 నెలల వరకు కూడా ఉంచుకోవచ్చు. ఒకవేళ తక్కువగా చెడు జరిగితే మన ఇంటిపై అలా జరుగుతుంది, 6 నెలల వరకు కూడా అది పనిచేస్తుంది. ఒకవేళ ఎక్కువగా మన ఇంటిపై అంటే ఒకటికి 2 సార్లు 3 సార్లు ప్రయోగాలు జరిగాయి అనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే కనుక ఆ మూట ఎక్కువగా మనకు ఫ్యూచర్ అనేది ఇవ్వదన్నమాట. కాబట్టి అప్పుడు మనం గమనించుకుని ఆ మూటని తీసేసి పడేసుకుని మళ్ళీ ఇలాంటి తిదివార నక్షత్రం ఉన్నప్పుడు ఏంటంటే మనం కట్టుకోవాలి. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసి ఫలితాలు రాక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. కానీ ఈ యొక్క పరిహారంతో ఏంటంటే మన జీవితాన్ని మార్చుకోగలుగుతాం, మనకు ఉండే ఇబ్బందిని మనం తొలగించుకోగలుగుతాం, అన్ని విధాలుగా కూడా మనకు చక్కగా ఉండి చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా మనం రప్పించుకోవటానికి కూడా ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఈ పరిహారం చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి తప్పకుండా ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఇలాంటి అమావాస్య రావటం చాలా అరుదండి. ఎందుకంటే ఈ అమావాస్య చాలా శక్తివంతమైనదనే మనకు పండితులు కూడా చెబుతున్నారు, శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఇలా చేసేసుకోవటం వల్ల అయితే చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఇలాంటి అమావాస్య అండి గుర్తుపెట్టుకోండి, చాలా అరుదుగా వస్తుందన్నమాట. ఈ అమావాస్య చాలా శక్తితో కూడుకొని వస్తుంది. ఇలా ఏంటంటే కనుక మనకు 50 సంవత్సరాల క్రితం వచ్చిందంట. ఆ తర్వాత మళ్ళీ ఏంటంటే ఇప్పుడు వస్తుందని కూడా మనకు పండితులు కూడా స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈరోజు చేసే పరిహారం ఏదైనా సరే మీకు అంటే ఇబ్బంది లేకుండా మీరు చేసుకునే ఏ పరిహారమైనా సరేనండి, ఖచ్చితంగా మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తుందన్నమాట. అంత శక్తివంతమైన ఈ ashada amavasya. కాబట్టి ఈ అమావాస్య ఆదివారంతో కలిసి రావటం చాలా విశేషం. దీన్ని కనుక మనం ఒక రకంగా ఉపయోగించుకున్నట్టయితే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరనమాట. మనకు చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది, చాలా అద్భుతాలను కూడా మనం చూడగలుగుతామన్నమాట. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ రోజు మీరేంటంటే ఇది ఒక రోజు ముందు కూడా కట్టుకోవచ్చు ఈ మూటని, అదే రోజు అమావాస్య రోజు కూడా కట్టుకోవచ్చు. అలా కట్టుకోవడం వల్ల మీ కష్టాలన్నీ పోతాయి, సమస్యలన్నీ పోతాయి, విపరీతమైన ధనలాభం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది. ఆషాఢ అంటే అమావాస్య అనేది పవర్ఫుల్ కాబట్టి ఈ రోజున చేసే పరిహారం చక్కగా మనకు ఫలితాలను కూడా తెచ్చిపెడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా అయితే తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ యొక్క పరిహారంతో మీ జీవితం మారి మీ ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అలాగే కాకుండా అంటే ఐశ్వర్యముతో వెలిగిపోతుందని కూడా చెప్పొచ్చు. అంత శక్తివంతమైనదండి ఈ అమావాస్య. కావున ఈ విధంగా అయితే మీరు ఆచరించుకొని చక్కగా ఫలితం అనేది పొందండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులతో మాత్రం అస్సలు చెప్పకండి. మేము ఇలా చేస్తున్నాం, మేము ఇలా చేసుకుంటున్నాం అనేసి చెప్పకండి. చెప్పితే ఆ పరిహారం మనకు అనుకూలించదు, సిద్ధించదు, ఆ పరిహారం ఏంటంటే ఫలించదనమాట. కాబట్టి ఎవరికి చెప్పకుండా గనక మీరు చేసుకున్నట్టయితే ఇంకా చాలా మంచి అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. అలానే మనం ఏంటంటే ఇందులో పెట్టిన వస్తువులండి ఏ ఒక్కటి మీకు దొరకకపోయినా, ఏ ఒక్కటి మీకు లేకపోయినా ఏంటంటే మీరు పరిహారం చేయకూడదు. ఎందుకంటే ఒకవేళ మనం చెప్పిన అంటే మన సొంతంగా అయితే చెప్పిన పరిహారం కాదు, శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అన్నమాట. ఎందుకంటే ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే గనక పరిహార శాస్త్రంలో అలానే కాకుండా సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. ఈ పరిహారం కొంత లక్షల్లో కూడా చేసేసుకుని ఫలితాలను పొందారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. నవధాన్యాలు ఏంటంటే గనక నరదిష్టిని తొలగించడానికి, నరదిష్టి నుంచి మనల్ని బయటపడేయటానికి, నరదిష్టి మనకు తగలకుండా ఉండటానికి, నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగులుతాయని మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు కదా, అలాంటి నరదిష్టిని తొలగించుకోవటానికి నవధాన్యాలు ఉపయోగపడతాయి. అలానే కాకుండా మనము ఇంటి పునాది వేసేటప్పుడు, ఇంటికి అంటే మనం స్లాబ్ వేసేటప్పుడు ఏంటంటే నవధాన్యాలతో మనం పూజ చేస్తాం కదండి. ఎందుకంటే ఆ ఇల్లు అంటే ఎక్కువ కాలం మనకు ఫ్యూచర్ ఇవ్వాలని, అలానే కాకుండా ఏంటంటే ఎక్కువగా మనకు ఆ ఇల్లు కలిసి రావాలని కూడా మనం భావించుకుని కొంతమంది నవధాన్యాలను పునాది తీసేటప్పుడే అందులో పాతి పెడతారు. చాలామందికి ఈ విషయం తెలుసుండొచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు. అలానే కాకుండా మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుని పరిహారం చేస్తాం కదా, చేసేటప్పుడు ఏంటంటే కనుకనండి అక్కడ చాలామంది కూడా సాధువులు కావచ్చు, మునులు కావచ్చు, నవధాన్యాలు నల్లగవ్వలు లేనిది వారు పరిహారమే చెయ్యరని కూడా మనకు తంత్రశాస్త్రంలో అలానే కాకుండా ఏంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ రెండు ఉంటేనే మనకి ఏంటంటే ఒక రక్షణ కవచంలాగా ఉండి మన ఇంటిని కాపాడుతూ ఉంటాయన్నమాట. మన ఇంటిపై ఉండే దృష్టి అంటే దృష్ట శక్తులు కావచ్చు, దుష్ప్రభావాలు కావచ్చు, ఇంకా ఏవైనా ఇతరితర కొన్ని చిన్న చిన్న అంటే సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటిని తీసేయడానికి ఈ నల్లగవ్వలు కావచ్చు, నవధాన్యాలు కావచ్చు చాలా చాలా చక్కగా ఉపయోగపడతాయన్నమాట. ఇవేంటంటే కనుక నరదిష్టిని తిప్పికొట్టి ఏదైనా బ్లాక్ మ్యాజిక్ ఉంటే దాన్ని లాగేసుకునే శక్తి వీటికి ఉంటుంది. కాబట్టి ఇవి మనకు చాలా చాలా చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని తెచ్చుకోండి. పెద్దగా ఖర్చు అయ్యేది ఏమీ లేదు కదండి, మనకు చాలా వరకు కూడా ఫలితాన్ని ఇచ్చేటివి అనమాట. ఫలితాలను ఇస్తాయి, మన జీవితాన్ని కాపాడితే మనకుండే ఇబ్బందిని తొలగించి మనకంతా కూడా మంచి జరిగేలాగా కూడా చేస్తాయి. కాబట్టి వీటిని తెచ్చుకొని మనం పరిహారంగా మనం చేసేసుకున్నట్టయితే మనకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగ పరిహారము. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టే కన్నా మనకు మనం చేసుకుని మన ఫలితాలను పొందవచ్చు. మనకు ఇంకా తిరుగులేని యోగాలను కూడా మనం కలిగించుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది.